అద్భుతమైన రుచితో సూపర్ యమ్మీగా ఉండేటువంటి పైనాపిల్ హల్వా రెసిపీని షేర్ చేస్తున్నానండి. దానికి గాను టిన్డ్ పైనాపిల్ తీసుకున్నానండి. ఒక పైనాపిల్ అనుకోండి, ఈ సైజు టిన్లో మనకి 8 to 9 slices ఉంటాయండి ఈ మాదిరి. ఇంకా దాన్ని అన్నింటినీ ఈ విధంగా చాప్ చేసి పెట్టేసుకున్నాను. అదేవిధంగా జీడిపప్పులు, కిస్మిస్లు బాణల్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని జీడిపప్పు పలుకులు, కిస్మిస్ని దోరగా వేపించుకుని పక్కకు తీసేసుకుంటున్నామండి. ఇప్పుడు అదే బాణల్లో ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నామండి. కట్ చేసుకున్నటువంటి ఈ పైనాపిల్ పీసెస్ని వేసేసుకుని ఆ నెయ్యిలో ఒక్క 2 నిమిషాల పాటు ఫ్రై అవనిస్తామండి. కొంచెం అట్లా ఫ్రై చేస్తే ఏంటంటే దాంట్లో ఉన్నటువంటి ఫ్లేవర్స్ అన్నీ కూడా ఎన్హాన్స్ అవుతాయి అనమాట. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ఇంకా పైనాపిల్ వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో 1 కప్పు సూజీ అండి, అంటే ఉప్మా చేసుకుంటాం చూడండి, ఆ రవ్వని యాడ్ చేసేసుకుంటున్నాము. ఇప్పుడు ఆ నెయ్యిలో ఈ పైనాపిల్ పీసెస్తో పాటు ఈ సూజీని దోరగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే ఏంటంటే రవ్వ ఏదైతే ఉందో లోపల వరకు వేగుతుంది, దాంతోపాటు పైనాపిల్ పీసెస్ కూడా కొంచెం వేగుతాయి అనమాట. ఒక 2 నిమిషాల పాటు అలా వేగి కొంచెం అట్లా కలర్ మారుతూ ఉంటుందండి. అంతేకాకుండా మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఇన్ the mean time నేను పక్కన వాటర్ కూడా బాయిల్ చేసుకుంటున్నానండి. ఆ బాయిల్ అయిన వాటర్ని ఈ వేగినటువంటి రవ్వ పైనాపిల్ మిశ్రమంలో యాడ్ చేసేస్తున్నానండి. ఇక్కడ వాటర్ నేను 3 కప్పులు యాడ్ చేశానండి. 1 కప్పు రవ్వ తీసుకున్నాను కదా, 3 కప్పులు వాటర్ యాడ్ చేశాను. ఎందుకంటే పైనాపిల్ పీసెస్ కూడా ఉన్నాయి కదా, ఉడకాలి కాబట్టి. ఇంక ఇదంతా చక్కగా మిక్స్ అయిపోతూ దగ్గరికి అయిపోతూ ఉంటుందండి. చూసారా, చక్కగా దగ్గరికి అయిపోయింది, రవ్వ పూర్తిగా ఉడికిపోయింది. స్టిర్ చేసుకుంటూ ఉండాలండి, లేకపోతే లంప్స్ ఫామ్ అయిపోతుంది. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇక్కడ రవ్వ ఉడికిపోయింది. ఇప్పుడు ఇంకా షుగర్ యాడ్ చేసేసుకుంటామండి. నేను ఇక్కడ 1.5 కప్పు షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇంకా తీపి ఎక్కువ తింటామంటే 2 కప్స్ కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. నాకు ఇక్కడ 1.5 కప్పు సరిపోతుంది అనిపించింది, మేము సమానంగా తింటాం అనమాట. ఇంకా అది యాడ్ చేసిన తర్వాత మొత్తం ఈ రవ్వలో కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేసుకుంటాము. ఆ పంచదార కరుగుతూ కొంచెం కొంచెంగా డైల్యూట్ అవుతూ ఉంటుంది. ఉడుకుతూ ఉండగా మనము ఇలాచీ పొడి, అదేవిధంగా ఒక 3-4 చిటికలు ఎల్లో ఫుడ్ కలర్ ఇక్కడ యాడ్ చేసేసుకుంటాం. ఫుడ్ కలర్ ఇష్టం లేదంటే మీరు స్కిప్ కూడా చేసుకోవచ్చు. ఇంకా ఇదంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేసుకుంటాం. మెల్లిమెల్లిగా దగ్గరికి అవుతుండగా మనం ఆల్రెడీ వేపించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని విత్ నెయ్యి యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకుంటాము. అలా మిక్స్ చేస్తూ చేస్తూ ఉండగానే మనకి హల్వా పాత్రను విడిచిపెట్టేస్తూ ఉంటుంది అనమాట. దగ్గరగా అయిపోతుంది. అదే ఇండికేషన్ హల్వా పూర్తిగా అయిపోయిందని చెప్పి. ఇంకా దీన్ని మన ఇష్టమైన షేప్లో సర్వ్ చేయొచ్చండి. చాలా యమ్మీగా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే చక్కగా సాఫ్ట్గా మెల్ట్ అయిపోతూ అక్కడక్కడ జీడిపప్పు పలుకులు, పైనాపిల్ పీసెస్ తగులుతూ అద్భుతంగా ఉంటుందండి. తిని తీరవలసిందే. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా చాలా నచ్చుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ప్రతి లైక్ చాలా విలువైంది.